Stranded in the open, dried out tears of sorrow.
Hi friends, welcome to our channel. నేను ఇప్పుడు ఈరోజు అయితే మా తోటకైతే జీడిపోతే ఎలాగుందనేసి నేను చూడడానికి, అలాగే మిమ్మల్ని చూపించడానికి నేను అయితే వెళ్తున్నానండి. సో చూపించే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ని చూస్తుండండి ఫ్రెండ్స్. చూడండి, తోటకు వచ్చి ఉన్నాను. అయితే తోటలో అయితే కనుక ఇప్పుడే కొందరు పూత వచ్చేమో చిన్న కాయలు, పింజలు, గింజ అనేది ఏర్పడి అవుతున్న దశలో అయితే మాకుండా అయితే చూస్తున్నారు. ఇంకా పూలే రాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే అస్సలు మొదలవలేదు. అదిగో అక్కడక్కడ మాత్రం ఇప్పుడు మొదలవుతున్నాయి పువ్వులు అనేవి. సో ఆ విధంగా ఉన్నాయి. చూడండి, ఈ చెట్టు అయితే కొమ్మ అనేది బెండ్ అయిపోయి పడిపోయిందండి. అయితే ఈ చెట్టుకి పువ్వులు ఏదో కనిపిస్తుందండి, పర్లేదు. కానీ కాపుకొస్తుందో రాలిపోతాయి మొత్తం తెలియదండి. చూడండి, నేను కాస్తాను అన్నట్టుగా గింజలు కూడా, జీడిపి గింజలు కూడా అదిగోండి అక్కడక్కడ కనిపిస్తుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్కడక్కడ చెట్లు అయితే బాగుందండి. పూత అనేది బాగుందండి. కానీ కొన్ని కొన్ని చెట్లు అయితే పువ్వులు అనేది ఎందుకు ఎండిపోయి అలా రాలిపోతున్నాయి. చూస్తున్నారు చూడండి, చూపిస్తాను దగ్గరగా. ఇవేనండి చూడండి, ఇదండి ఎండిపోయింది. ఇది ఇలాగ మొత్తము పువ్వులు ఎండిపోతున్నాయి. మరి ఇది పంటకి రాదేమో బహుశా. మరి గాలి వాన మళ్ళా వేసినట్లయితే మరి ఇంక ఏకంగా రాలిపోతాయండి, చేతికి అనేది రాదు పంట. సో ఆ విధంగా గాలి రాలేనప్పుడు ఈ విధంగా ఎండిపోయి ఎండ వలన ఇదిగోండి చూడండి, ఇలాగా అవుతుంటే పంట ఎలాగ వస్తుందండి. సో అది ఫ్రెండ్స్, ఇదిగోండి ఎండిపోయింది. ఇదిగోండి ఇలాగా అక్కడక్కడ చెట్లకి పర్లేదు ఫ్రెండ్స్ పూత అనేది. కొన్ని చెట్లు అయితే అస్సలు ఇదిగోండి అసలు పువ్వులు అనేది రాలేదండి ఈ సమయంలో. ఇప్పుడు నేను షూట్ చేస్తున్నాను మార్చి 15వ తేదీ అండి.
పువ్వులు అయితే అది పైన కనిపిస్తున్నాయి కానీ ఎండిపోయినాయి ఫ్రెండ్స్ కొన్ని చోట్ల. ఈ చెట్టుకైతే పూత అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్ మొత్తము. కానీ ఇక్కడ కూడా ఎండిపోతున్నాయండి, ఇది ప్రారంభమవుతున్నాయి. చూడండి, దగ్గరికి చూపిస్తున్నాను. ఇదండి పువ్వులు బాగానంటే ఉంది కానీ అలా చివరన ఎండిపోయి అలా పడిపోతాయేమో. చెట్టు మొత్తం అయితే కాపు అనేది చాలా దిండుగా పువ్వులు అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎందుకు ఇవి ఎండ వల్ల ఏటంతాం కానీ ఎండిపోతున్నాయి ఫ్రెండ్స్ పువ్వులు అనేది. ఇదిగో ఇక్కడ పిక్ అనేది ఏర్పడింది ఒకటి. అక్కడక్కడ మొత్తం చెట్టుల్లో అలాగ అక్కడక్కడ ఒకటి రెండు కనిపిస్తుంది కానీ పువ్వులు మొత్తం అయితే నిలబడట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగోండి అస్సలు ఎండిపోయింది ఫ్రెండ్స్. సో పంట అనేది దిగుదని అనిపిస్తుంది. మరి పువ్వులు ఎండిపోయినప్పుడు పువ్వుల నుండి రాలిపోతే గింజలు ఎలాగ వస్తాయి, పిక్కులు వాటి నుండే కదా జీడి పిక్కులు వస్తాయి ఫ్రెండ్స్. అదనమాట. సో కొన్ని చెట్లకి అసలే పువ్వులు లేదనేసి అంటే వచ్చినవి కూడా ఇలాగే ఎండిపోతే ఫ్రెండ్స్ మరి పంట అనేది ఏ విధంగా వస్తుందండి. సో అదనమాట. చూడండి ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లో ఏర్పడినవన్నీ అవి ఎండిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఎండిపోయాయి. సో ఆ విధంగా పంట అయితే ఉంది. పువ్వులైతే అక్కడక్కడ వచ్చిన చెట్లు వచ్చిందని అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి పైన వరకు రాని చెట్లు మరి అవి రాలేదు పువ్వులు, కానీ వచ్చిన చెట్లు కూడా కొన్ని బాగానే ఉన్నాయి కానీ ఏమో చెప్పలేం కదా ఫ్రెండ్స్, ఇవి కూడా ఎండిపోతాయో నిలబడతాయో మరి తెలియదు. సో అదనమాట. ఈ చెట్టు అయితే మొత్తం మిక్స్డ్ ఫ్రెండ్స్. మిక్స్డ్ అంటే పువ్వులు వచ్చినట్టు ఉంది, ఎండిపోయిన చోట ఎండిపోయింది, అలా బాగున్న చోట బాగుంది. ఇంకా పూర్తిగా ఎండిపోతాయో ఏంటో తెలియదు మరి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పువ్వులు చాలా చక్కగా ఉన్నాయి. ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్. కానీ కొన్ని చోట్ల చూపిస్తాను, ఇది పువ్వులు అంటే ఇలాగ ఉండాలి, నిలబడాలి, అప్పుడు ఇవి పిక్ అనేది ఈ విధంగా వస్తుంది. కానీ ఇది చూడండి ఫ్రెండ్స్, ఎండిపోయి రాలిపోతుంది. ఇది ఎండిపోయింది. ఇది చాలా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఎండిపోయింది. దాని పక్కన ఒకటి రెండు గింజలు, జీడి గింజలు. ఇదైతే అస్సలు ఎండిపోయింది ఫ్రెండ్స్. ఇవి ఎలా ఎందుకు అవుతాయి? చాలా వేడి వల్ల, ఎండ వల్ల ఏటో ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి, ఇవి ఎండిపోయింది. ఇదిగోండి, ఎండిపోయి ఇవి రాలిపోతాయండి. రాలిపోతే మళ్ళీ ఎక్కడ దిగుతాయి, పిక్కులు ఎలా వస్తాయి? మేమైతే దీని మీదే ఆధారపడతాం. కానీ మరి మన పంట అనేది రాకపోతే ఏం చేస్తాం ఫ్రెండ్స్? ఇదిగోండి, ఎండిపోయింది చాలా. ఇవి మొత్తం రాలిపోతాయి. సో ఫ్రెండ్స్, తోట మొత్తం తిరిగి చూసినప్పుడు నేనైతే బాధ అనిపించింది. పువ్వులు ఒక్కటి కూడా నిలబడడం లేదు, ఎండిపోయి అలాగా పడిపోతాయి. అలాంటప్పుడు జీడి పంట నుండి ఆధారపడి మేమైతే ఉంటాము. కానీ పంట రాలేనప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. మరి సంపాదన దీని మీదే వస్తుంది అనుకుని మేము నమ్ముకుంటాం ఫ్రెండ్స్. కానీ పంట అయితే ఇలాగా అయినప్పుడు ఇదిగోండి, పువ్వులు ఇలాగ నిలబడితేనే కాయలు అనేవి ఏర్పడి పంట అయితే వస్తుంది. అన్నీ రాలిపోతే మరి ఫ్రెండ్స్ ఇదిగోండి, అవి కూడా ఎండిపోతున్నాయి. సో నేనైతే తోట మొత్తం తిరిగి చూసినప్పుడు బాధ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వాళ్ళ వీడియో మొత్తం తోట తిరిగి చూపించడం జరిగింది. జీడిపోత అయితే వచ్చినట్టుగా వచ్చి ఎండ వల్ల అవ్వచ్చు, వాతావరణం వల్ల అది వచ్చినట్టు వచ్చి ఎండిపోయి రాలిపోతున్నాయండి. నేను తిరిగి విజిట్ చేసినప్పుడు తోట మొత్తం బాధేసిందండి. అక్కడక్కడ కొన్ని చెట్లు మాత్రమే చూపించాను. మొత్తం ప్రతి చెట్లు అయితే చూపించలేదు, వీడియోలు ఎంత అవుతాయనేసి. అయితే నేను చూసినప్పుడు నేనైతే చాలా బాధేసింది. జీడి పంట అనేది మా గిరిజనులకి అదొక ఆదాయంగా మేమైతే భావిస్తాం, దాని మీద ఆధారపడతామండి. మరి రాలేనప్పుడు మరి ఎలా వస్తాయండి మరి? సో బాధ అనేది కలుగుతుంది. కానీ ఏం చేస్తాం, దేవుడు ఇచ్చింది ఏ విధంగా నడిపిస్తే ఆ విధంగా అన్నమాట. సో అదన్నమాట మా కష్టాలు. పంట వస్తే వస్తాయి, రాలేకపోతే రాదు. సో ఆ విధంగా ఉంటాయి.
అయితే గాలి తుఫాన్లు వర్షం వచ్చి అవి పోతే అవి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఇంకా ఇది మార్చి నెలలో అనేది ఇంకా ప్రారంభం ఇంకా వస్తుంది అనుకో, కానీ ఇంకా రాలేదు, ఇప్పటికీ ఇంకా మొదలవ్వలేదు, గాలి రాలేదు, వర్షం రాలేదు. అయితే మంచు వల్ల ఎండ వల్ల ప్రస్తుతం నేనైతే చెప్పలేను కారణం ఎందువల్ల ఎండిపోతాయి అనేసి. సో ఆ విధంగా అండి మా ట్రైబల్ వారి కష్టాలు. పండితే సరదా, పండకపోతే కష్టం అనేది మాలో ఉండిపోతుంది. సో ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో అదన్నమాట. బాయ్ అందరికీ.